మిత్రులందరికీ నమస్కారం. మనం కొన్ని భాగాల్లో ఈ యొక్క కొన్ని విషయాలు మనం తెలుసుకుంటున్నాం. దీంట్లో ఇప్పుడు ఈ మధ్య చాలా వీడియోలు ఈ సోషల్ మీడియాలో వస్తున్నాయి. కొందరు హిందూ మతం, దేవుళ్ళు అని కొంచెం హేళన చేస్తూ పెట్టేటువంటి కొన్ని వీడియోలు, ఎప్పుడో జరిగినటువంటి కులాలు మతాలు గొడవలు, కులాలు గొడవలు అవన్నీ సినిమాలుగా తీసి బిట్లు బిట్లుగా పెడుతూ వస్తున్నవి చాలా వస్తాయి సోషల్ మీడియాలో చూస్తున్నాం. అయితే వాటిలో ఏంటంటే కొన్ని చదువుకొని ఉన్నవాళ్ళు, బాగా హిందూ మతంలో తెలిసిన వాళ్ళు వాటికి కొన్నిటికి సమాధానాలు ఇస్తున్నారు, కొంచెం చెబుతున్నారు. ఇవి కాక ఏంటంటే ఎక్కడో ఎవరో ఇద్దరు పరికిమాలని బడ్లు ఏదో దురాచారం చేశారని చెప్పి దాన్ని ఊరికి దాన్నే చెప్తూ ఉంటే ఆ దురాగతాలను ఖండించాల్సిన అవసరం ఉంది. కానీ అదే అదే చెప్తే ఇప్పుడు కలిసిమెలిసి అందరూ మర్చిపోయి తిరుగుతుంటే కూడా కొంత ఇబ్బందులు గురి కావాల్సి వస్తుంది. అందుకనే అటువంటి విషయాలు మనం ముందే ఖండించాలి. ఒకటి, అన్ని కులాల్లోనూ మంచివారు, గొప్పవారు, చెడ్డవారు ఉన్నారు. అది మరి తెలుసుకోకుండా ఒక విషయం రాగానే ఒకరి మీద ఒకరు పెట్టేసుకోవడం, తిట్టుకోవడం, విమర్శించుకోవడం అనేది మంచి పద్ధతి కాదు. కాబట్టి చాలా విషయాలు మనకి ఈ యొక్క యూట్యూబ్ ద్వారా తెలుస్తున్నాయి. అట్లనే తెలుసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. అసలు ఈ ఎప్పుడో జరిగిన సమస్యలు మళ్ళీ మళ్ళీ తీసుకొచ్చి మనం తవ్వుకొని చర్చించుకోవడం బాధాకరం. కాబట్టి ఇప్పుడు చదువుకున్న వాళ్ళు అనేక వాళ్ళు కూడా కలిసిమెలిసి ఉంటున్నారు. మరి కొన్ని కులాల పరంగా కాకుండా ప్రేమ పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళు ఉంటున్నారు. మెల్లమెల్లగా మార్పులు వస్తున్నాయి, వచ్చినాయి కూడా. అయితే మనం ఎప్పటి నుంచో అనుకుంటున్నాం ఏంటంటే విషయం, ఈ యొక్క నాలుగు కులాలు కాకుండా ఈ యొక్క మిగతా ఐదవ కులం గురించి చర్చ ఎప్పుడూ వస్తూనే ఉంటుంది. ఎక్కడో దేవాలయంలోకి రానివ్వలేదు, ఎక్కడో దేవాలయంలోకి రానివ్వలేదు అనేటువంటి చర్చలు వచ్చినప్పుడల్లా ఈ యొక్క అన్టచబిలిటీ, అస్పృశ్యత ఇవన్నీ వస్తున్నాయి. ఇవన్నీ కూడా మనకి హిందూ పురాణాల్లో మనం చెప్పుకునేది ఏంటంటే ఈ భగవద్గీతలో చాతుర్వర్ణ్యమయా సృష్టి గుణ భాగస్య అని ఒకటి, మరి ఈ యొక్క మన ఈ పురుష సూక్తంలో బ్రాహ్మణస్య ముఖమాసీత్ అనేటువంటి దాని మీద మనం చర్చించుకున్నాం. ఈ నాలుగు కులాల ఆధారంగానే వాళ్ళు చేస్తున్న వృత్తుల ప్రకారంగా కానివ్వండి కులాలు వచ్చాయని చెప్పుకున్నాం. ఈ నాలుగిట్లో కూడా మనం డీటెయిల్గా క్రితం ఎపిసోడ్లో చెప్పుకోవడం జరిగింది. ఇక్కడ ఏంటంటే చెప్పాల్సిన విషయం, మరి 4 కులాలే కాకుండా 4000 కులాలు వచ్చినాయి, 40,000 కులాలు వచ్చినాయి అంటే దీని కారణం బ్రాహ్మణులు అంటే అసలు బ్రాహ్మణులు అనేది దేనికి కారణం కాదు. అప్పుడు ఉన్నటువంటి ఆచారాలు ఉన్నాయి, సరే వాటిలో మూఢనమ్మకాలు బయలుదేరినాయి, కొంతమంది సంఘ సంస్కర్తలను తిప్పికొట్టారు, దాంట్లో ఉన్నారు. ఆచారాల ప్రకారంగా వృత్తుల పరంగా వచ్చిన కులాలు ఏమిటంటే మరి వీళ్ళు ఇప్పుడు 4 వృత్తులు చెప్పుకున్నాం, 4 చాతుర్వర్ణ్య మాయాసృష్టం భాగస్థిలో. ఇవి కాకుండా భగవద్గీత చెప్పిందంటే గుణాల ఆధారంగా, ఈ త్రిగుణాల ఆధారంగా వాళ్ళు ఫాలోఅప్ చేస్తుంటారని చెప్పిన తర్వాత ఈ పురుష సూక్తంలో సంఘస్వర పరమాత్మ ఎలా ఉన్నారంటే మనం దాన్ని కూడా క్రితం ఎపిసోడ్లో చెప్పుకున్నాం. అయితే ఈ అదనంగా వచ్చిన వీళ్ళు ఎక్కడి వారు, ఈ యొక్క మరి ఈ దళితులు కానీ ఇదంతా కూడా వీళ్ళు ఎక్కడి వాళ్ళు అంటే దీంట్లో తెగలు ఉన్నాయి. అంటే ఈ ఒక కొన్ని వందల సంవత్సరాల క్రితం ఈ యొక్క కొన్ని యుగాల్లో కూడా ఈ 4 వర్ణాల వారు కొన్ని చట్టంలాగా పెట్టుకుని నలుగురు నాలుగు పనులు చేసుకుంటూ ఉండేవారు. దాంట్లో ఏమైంది, ఫస్ట్ ఉన్నటువంటి బ్రాహ్మణేశ ముఖమాసిత్లో బ్రాహ్మణ జ్ఞానం చెప్పి సమాజంలో జ్ఞానోదయం తీసుకొచ్చి వాళ్ళల్లో చదువు, విద్య, యజ్ఞయాగాది క్రతువులు మరి ఇవన్నీ కూడా ఆయన చేతిలో వాళ్ళ చేతిలో ఉండేవి. రెండో దాంట్లో క్షత్రియులు, వాళ్ళు రాజ్యపాలన, రాజ్యాన్ని రక్షించడం ఇవన్నీ వాళ్ళ చేతిలో ఉండేవి. యుద్ధాలు ఇవన్నీ కూడా వాళ్ళు చేస్తూ దేశాన్ని రాజ్యాన్ని కాపాడుకుంటేవాళ్ళు. 3 వైశ్యులు, 4 శూద్రాదులు అని చెప్పుకున్నాం మనం. ఈ శూద్రులు కూడా పాదాలతో పోల్చారంటే శరీరం మొత్తం కూడా పాదాల మీద ఆధారపడింది, సంఘం మొత్తం కూడా పాదాల మీద ఆధారపడి ఉంటుంది. వాళ్ళు పాదాలు కదలు లేకపోతే ఎక్కడికి పోలేము, అభివృద్ధి ఉండదు, ఉన్న చోటనే పాతుకుపోయి ఉండాలి. కాబట్టి పాదాలు కదిలితేనే కళ్ళు మొత్తం శరీరం అంతా కూడా దాని మీద వ్యాపించి ఉంటేనే ఆ కాళ్ళు కదిలితేనే అభివృద్ధి ఉంటుంది అని చెప్పుకున్నాం. దాన్ని చాలా డీటెయిల్గా మనం క్రితం ఎపిసోడ్లో చెప్పుకున్నాం. అయితే ఇక్కడ చెప్పొచ్చేది ఏంటంటే మరి ఈ 4 కాకుండా ఐదో మతంలోకి, ఐదో కులంలోకి ఎలా వచ్చారు అనేటువంటిది చర్చా కార్యక్రమం. ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా ఎక్కడ దాని మీద చర్చ కనపడలా, చాలామందికి తెలియని విషయం కూడా అది. ఏమిటంటే అది పెద్ద దానిగా తీసుకుంటే దాని మీద అనేక వాదోపవాదాలు చర్చలు నడుస్తాయి. కానీ అసలు ఏమిటి అని తెలుసుకుంటే మనం చాలా తొందరగా తిప్పికొట్టచ్చు, పెద్ద కష్టమేం కాదు. అంటే ఈ సంవత్సరాల తరబడి ఈ రాజధర్మం ఎప్పుడైతే వస్తుందో, ఈ నాలుగురు నాలుగు పనులు చేయాలని పెట్టారో అది కాలక్రమంలో కొంతమంది ఆ 4 ధర్మాలు ఆచరించాలి నలుగురు కూడా. అప్పుడు వాళ్ళు శిక్షలు వేశారు, వెలివేయటం, ఊరవతల వెలివేయటం, వాళ్ళ ఊరిని ఊరవతల పంపించేయటం, అట్లా కొంతమందిని చేశారు ఈ 4 వర్ణాల్లో కూడా. ఎక్కువ మంది ఈ బ్రాహ్మణులు కనుక ఒక చట్టం తప్పితే వాళ్ళకి గుండు చేసేసి, అంటే మొత్తం గుండు కొట్టించేసి వాళ్ళని తీసుకెళ్ళి వెలివేసి బయటికి పంపించేసేవాళ్ళు శిక్షలు. రెండోది, ఈ రాజధర్మం పాటించకుండా మరి వ్యసనాలకు అలవాటు పడి సంఘాన్ని పట్టించుకోకుండా విలాసాలకు అలవాటు పడినటువంటి ఈ రాజధర్మం పాటిస్తున్న వాళ్ళు ఏదైతే ఉన్నారో ఆ కులం వాళ్ళని దండించి వాళ్ళని కూడా వెలేసేవాళ్ళు. అట్లా ఈ నాలుగు కులాల్లో ముఖ్యంగా ఈ రెండు కులాల్లో కూడా భ్రష్టు పట్టి సమాజాన్ని పట్టించుకోకుండా ఉన్న వాళ్ళని అట్లా వెలేసి బయటకు పంపించేశారు. కొంతకాలానికి ఏమైందంటే వాళ్ళు అక్కడే ఉండిపోయారు. వాళ్ళు వెలేసిన తర్వాత వాళ్ళు ఎవరు రావటానికి వీల్లేదు, వాళ్ళతో చర్చ జరపడానికి లేదు, వాళ్ళని కలుపుకోవడానికి లేదు. అక్కడ ఊరు గ్రామవతల ఉండిపోయి ఉండిపోయి వాళ్ళు ఒక సిస్టాన్ని ఏర్పాటు చేసుకున్నారు. ఏంటంటే వాళ్ళకి మరి చూడండి, మనం ఎక్కడో మారుమూల ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకి, సిటీలో ఉన్న వాళ్ళకి చాలా ఆచారాలు తేడాలు ఉంటాయి. అట్నే ఈ యొక్క ఈ మనం వేసుకునే డ్రెస్సులు కానీ వేషభాషలు కానీ ఇవన్నీ కూడా చాలా తేడాలు ఉంటాయి. వాళ్ళు అక్కడ ఉండిపోవడం వలన అక్కడ కొంచెం డెవలప్ కాలేదు. అంటే వాళ్ళు ఏం చేసేవాళ్ళు, మరి వాళ్ళు ఈ యొక్క అక్కడ ఉన్నటువంటి పశుపక్షాదులు అవన్నీ కూడా వాళ్ళు భక్షించడం, వేటాడటం, తర్వాత ఆ మాంసం తెచ్చుకు తినడం, తర్వాత ఇంకా కొంచెం డెవలప్ అయిన కొద్దీ తోళ్ళు శుభ్రం చేయడం, తోళ్ళు వ్యాపారం, తోళ్ళు శుభ్రం చేసుకోవడం, తర్వాత వాటితో చెప్పులు అవి కుట్టడం, తర్వాత వాళ్ళు ఇంకా ఈ పారిశుధ్య పనులకి రావటం అవి చేస్తూ ఉండేవారు. ఎందుకంటే అక్కడ మరి పోషణ లేదు కదా, వాళ్ళు పోషించుకోవాలి కదా, అలా చేస్తూ ఉండేవారు. అంటే వాళ్ళు ఎవరు అంటే అగ్రకులాల్లోనే వెలివేయబడ్డ వాళ్ళు, అంతేగాని వేరే వాళ్ళు కాదు. అంటే వాళ్ళు ఈ రాజధర్మం పాటించినటువంటి వాళ్ళు, ఈ బ్రాహ్మణత్వం ఉండి మరి వ్యసనాలకి బానిసలై పిచ్చికళ చేస్తున్న వాళ్ళని చట్ట ప్రకారంగా వాళ్ళని అక్కడ వదిలేశారు బయట. అదొక రకం. రెండో రకం ఏంటంటే రాజులకి మరి అనేక పెళ్లి చేసుకోవడం వలన అనేక భార్యలు అంటూ అనేక సంతానం వచ్చింది. వాళ్ళందరికీ కూడా ఒక రాజ్యం సరిపోవట్లేదు, ఒక రాజ్యంలో భాగాలు సరిపోవట్లేదు. అప్పుడు వాళ్ళు కొట్లాడుకుని కొట్లాడుకుని మరి ఊరు అవతలకి వెళ్ళిపోయి అక్కడ కొంత అడవిని జయించి వాళ్ళు తీసుకొని వాళ్ళు రాజ్యం కింద ప్రకటించుకున్న వాళ్ళు కొంతమంది ఉన్నారు. అట్లా దూరం దూరం పోతుంటే దాంట్లో ఈ పర్వతాల దగ్గరికి వెళ్ళటం, పర్వతాల దగ్గరికి వెళ్ళిపోవడం, కొంతమంది గిరిజనులుగా ఏర్పడటం, గిరిజనులు కలిసిపోవడం జరిగింది. అట్లా ఈ రెండు తెగలు కూడా రావడం జరిగింది. కాబట్టి ప్రత్యేకంగా అండరానితనం అనేది ఏమి లేదు. అది ఏమిటి అంటే ఒకనాడు ఒక రాజ్యంలో ఉన్నటువంటి పాలనా విభాగం ఈ చేసిన శిక్షల పరంగా వాళ్ళు అక్కడ వదిలిపెట్టి వచ్చారు. ఇప్పుడు చూడండి, కొన్ని దేశాల్లో మనం ఇప్పుడు <clears throat> Australia లాంటి దేశాలు అవి ఎలా ఏర్పడ్డాయి అంటే అప్పుడు శిక్షల పరంగా వాళ్ళు ఈ తెల్లవాళ్ళు వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళని తీసుకెళ్ళి నేరస్తుని అక్కడ వదిలిపెట్టేసి వచ్చేవాళ్ళు అంత దూరంగా. అదే కొన్నాళ్ళకి ఒక దేశం అయిపోయింది. మనం ఆస్ట్రేలియా లాంటి దేశాలు అలా చెప్పుకుంటాం కదా. కాబట్టి వేరే వాళ్ళు కాదు, వాళ్ళంతా మన వాళ్ళే, మనలో ఉన్న వాళ్ళే, మన జాతి వాళ్ళే అనే జ్ఞానం తెచ్చుకుంటే అసలు మిగతా మూఢనమ్మకాలకి అవకాశం ఉండదు. వాళ్ళు అగ్రకులాలకు సంబంధించిన వాళ్ళు, పైగా వాళ్ళు అగ్రకులాలు ఏదో తప్పు జరిగినాయి అప్పుడు వాళ్ళని వెలివేశారు, వాళ్ళు అక్కడ ఉండిపోయారు. అంతేగాని వేరే ప్రత్యేక పుట్టుకొచ్చిన వాళ్ళు కాదు. వాళ్ళు మన మనుషులు లాంటి వాళ్ళు, మనలో వాళ్ళే, మనకంటే కూడా బాగా తెలివితేటలతో ఉండి వాళ్ళు చక్కగా బతికి ఒక మార్గాన్ని ఏర్పరచుకున్నారు వాళ్ళు. కాబట్టి కాకపోతే అది రాను రాను ఏమైందంటే వీళ్ళలో అనాగరికత బయలుదేరి ఇక వాళ్ళని వెలేశారు, ముట్టుకోవద్దని దండిస్తామన్నారని చెప్పి వాళ్ళని వింతగా చూడటం మొదలుపెట్టారు. వాళ్ళ దగ్గర రానికుండా ముట్టుకుంటేనే తప్పు అనే స్థితికి వచ్చారు వీళ్ళు. వచ్చి అలా చేసినటువంటి దురాగతం దానివలన చాలా <clears throat> బాధ కలిగించే విధంగా వ్యవహరించారని చెప్పుకోవాలి. తర్వాత తర్వాత అనేక సంస్కరణలు వచ్చినాయి. మరి ఈ యొక్క రాజ్యాంగ వ్యవహారం కానివ్వండి, మరి పెద్దలు గొప్పదనం ఉన్న సంస్కర్తలు వాళ్ళంతా కూడా దాన్ని తీసేసి మళ్ళీ మంచి మార్గం కోసం వాళ్ళు వేయడం జరిగింది. ఆ విధంగా చేసిన తర్వాత దానికి మళ్ళీ ఏమవుతుందంటే ఎక్కడో మూల మళ్ళీ ఇటువంటి పుడుతూ ఉంటాయి ఈ యొక్క దురాచారాలు, అనాగరికమైనటువంటివి. కాబట్టి వాటిని మనం ఎదుర్కొని వాళ్ళ సమాధానం తెలుసుకుంటే మనం ఈజీగా బయటపడవచ్చు. దానికి వాదోపవాదాలు అవసరం లేదు. అందరిలోనూ మంచివారు ఉన్నారు, అందరిలోనూ గొప్పవాళ్ళు ఉన్నారు, అన్ని కులాల వారు గొప్పవారే, అన్ని కులాలు సమానమే, అందరు మనుషులు సమానమే అనే జ్ఞానాన్ని మనం పెంపొందించుకోవాలని చెప్తున్నాను. కాబట్టి వాళ్ళు వెలివేయబడ్డ అగ్రకులాల్లోని వారు కాబట్టి వాళ్ళు వేరే వాళ్ళు కాదు, వాళ్ళే అట్లా ఉండిపోయి తర్వాత అలా డెవలప్ అవుతూ వచ్చారు అని చెప్పుకోవాలి మనం. ఇంకా మనం కొన్ని విషయాలు వచ్చేటువంటి భాగంలో తెలుసుకుందాం. ఇక స్వస్తి.